మహిమాన్విత తూర్పు కనుపూరు ముత్యాలమ్మ సన్నిధిలో ప్రపంచ రంగస్థల దినోత్సవాన్ని కళాకారులు అత్యంత వైభవంగా నిర్వహించారు. ప్రముఖ కళాకారులు, కళాకారుల సంఘం జిల్లా అధ్యక్షులు గంగాధర్ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు, నెల్లూరు సిటీ పదహారవ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ పెన్ను గంగాధర్ రెడ్డి జబర్దస్త్ టీంతో కలిసి పాల్గొని కళాకారులకు రంగస్థలం దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా గంగాధర్ రెడ్డి మాట్లాడుతూ ముత్యాలమ్మ సన్నిధిలో రంగస్థలం దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషం కలిగించిందని, అవకాశం కల్పించిన ఆలయ ధర్మకర్త మండలి చైర్మన్ దశరథ రామిరెడ్డికి, కమిటీ మెంబర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. వేడుకల్లో భాగంగా ప్రముఖ కళాకారిణి రత్నశ్రీతో కలిసి పలు నాటక ప్రదర్శనలు చేశారు. ఈ కార్యక్రమంలో కళాకారులు జయరాజు, శ్రీనివాసులు రెడ్డి, మస్తానయ్య, శేషారెడ్డి తదితర కళాకారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి తోటి కళాకారులకి తోటి కళాకారులకి అదేవిధంగా కళా అభిమానులకి, కళా బంధువులకి నా ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు ప్రపంచ రంగస్థల దినోత్సవ సందర్భంగా తూర్పు కనుపూరు గ్రామంలో ఇక్కడికి విచ్చేసినటువంటి కళాకారులందరూ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా తూర్పు కనుపూరు ముత్యాలమ్మ తల్లిని గురించి చెప్పడానికి నాకు అర్హత లేదు. ఎందుకంటే ఆ యొక్క తల్లి ఒక ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, అదేవిధంగా తమిళనాడు, కర్ణాటక ఈ యొక్క రాష్ట్రాలన్నీ కూడా కాకుండా అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఆమెను నమ్మిన వాళ్ళు వందల కోట్ల నుంచి వేల కోట్లకి ఎదిగినటువంటి స్థాయి మనకందరం కూడా తెలిసిందే. ఈ యొక్క మూడు రోజులు కనుపూరు జాతర అనేది మనకందరికి కూడా తెలిసిన విషయమే. ఈ యొక్క జాతరలో లక్షలాది మంది జనం ఎటు చూసినా కూడా ఎటు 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 చూసినా కూడా అలివిగాని స్థాయిలో ఆ తల్లి భక్తులు అలివి కాకుండా ఇక్కడికి రావటం, ఆ తల్లి మొక్కు తీర్చుకోవటం మనం అనేక సంవత్సరాలుగా చూస్తున్నాం. కాబట్టి అటువంటి తల్లికి ప్రతి సంవత్సరం అనేక రాష్ట్రాల నుంచి ఇక్కడికి రావటం మనకంతా కూడా తెలిసిన విషయమే. కాబట్టి ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి పెద్దలు గౌరవనీయులు దశరథరామరెడ్డి గారికి, అదేవిధంగా ఈ యొక్క గ్రామ ధర్మకర్తతో కూడా ఉండేటటువంటి కమిటీ మెంబర్లందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, తోటి కళాకారులు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా అందరూ కూడా ప్రపంచ రంగస్థల దినోత్సవ సందర్భం ప్రత్యేకంగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Very much ప్రియ గారు రండి మరి సారి జబర్దస్త్ రాఘవ గారు మరి ఒకసారి మన ముందుకు రాబోతున్నారు.
ఏమండి, మీరు మాట మాటకి స్టేజ్ మీద ఆర్టిస్టులు తప్ప అందరూ దిగిపోవాలంటే మా బాబు రెండు సార్లు కిందకి దిగేశాడు ఇక్కడ.
Welcome.
ఎవరు?
జబర్దస్త్ బాబు. ఏమండి, కరెంట్ ఏది? అద్ది
కరెంట్ ఇటు సైడ్ ఉంది సార్, ఏదో ఒకసారి అడిగి చూడండి.
కరెంట్ అంతా ఇటుందన్న. Thank you అన్న. మా వాళ్ళే ఎనర్జెటిక్గా ఉన్నారు ఇక్కడ. మా పని తాలూకా వాళ్ళందరూ అన్న ఒక్కసారి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.